నమస్కారం. ఈరోజు మనం మేష రాశి వారి అక్టోబర్ నెల ఫలితాలు గురించి తెలుసుకుందాం. ఈ నెల మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉండబోతోంది. ముఖ్యంగా వచ్చే నలభై ఎనిమిది గంటల్లో ఐదు అద్భుతమైన శుభయోగాలు కలిసి వస్తాయి. మొదటి శుభయోగం, మీరు ఆలోచిస్తున్న పనులు సులభంగా పూర్తవుతాయి. కొత్త ఆరంభాలకు ఇది శుభ సమయం. రెండవ శుభయోగం, ఆర్థిక పరంగా మీరు ఊహించని లాభాలను పొందే అవకాశం ఉంది. నిలిచిపోయిన డబ్బులు తిరిగి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మూడో శుభయోగం, కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరగవచ్చు. నాలుగవ శుభయోగం, సంబంధాలలో కొత్త బంధాలు ఏర్పడతాయి. పెళ్లి యోచనలున్న వారికి ఇది మంచి సమయం. ఐదవ శుభయోగం, ఆరోగ్యపరంగా మీరు ఉత్సాహంగా చురుకుగా ఉంటారు. చిన్న చిన్న సమస్యలు కూడా తీరిపోతాయి. మొత్తంగా చూస్తే ఈ అక్టోబర్ మాసం మేషరాశి వారికి ఆధ్యాత్మిక కరుణ, ఆర్థిక లాభం, కుటుంబ సంతోషం అన్నీ కలిగించే అదృష్టమైన కాలం అని చెప్పొచ్చు. అందువల్ల దేవుడిని నమ్మి శుభకార్యాల్లో పాల్గొనండి. మీ జీవితం ఆనందంగా ముందుకు సాగుతుంది. మరిన్ని రాశి ఫలితాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. జై శ్రీరామ్.